telangana లో దశాబ్ది ఉత్సవాలు అట్టహాసంగా కొనసాగుతున్నాయి. గన్ పార్క్ వద్ద సీఎం revanth reddy అమరవీరులకు నివాళులర్పించారు. పెరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం cm revanth reddy telangana ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. అమరవీరుల స్తూపం వద్ద డిప్యూటీ సీఎం భట్టి మంత్రులు అమరవీరులకు నివాళులర్పించారు. ఆ తర్వాత రాష్ట్ర గీతం జయ జయ హే telangana ఆవిష్కరించారు. అటు రాజ్ భవన్లోని గవర్నర్ రాధాకృష్ణన్, హైకోర్టులో చీఫ్ జస్టిస్ అలోక్ అరాధే జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డ్రగ్స్ నిర్మూలన అంశాన్ని తాను పర్సనల్ గా తీసుకున్నట్లు సీఎం రేవంత్ తెలిపారు. డ్రగ్స్ ను ఉక్కుపాదంతో అణిచివేస్తామని అన్నారు. ఇది యువత భవిష్యత్తుకు సంబంధించిన విషయమని, డ్రగ్స్ నిర్మూలనపై ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. డ్రగ్స్ అంశాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందని చెప్పారు. అలాగే ఈ విషయంలో తాను కఠినంగా చర్యలు తీసుకుంటానని cm revanth reddy చెప్పుకొచ్చారు. ఇకపై telangana లో డ్రగ్స్ అనే మాట వినిపించడానికి వీల్లేదన్నారు.
ఉద్యమంలో ఉవ్వెత్తున పాల్గొన్న telangana యువత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల ఈనాడు డ్రగ్స్ మహమ్మారి వైపు, గంజాయి వైపు మళ్ళీ ఈరోజు telangana సమాజాన్ని నిర్వీర్యం చేసే కుట్ర జరుగుతుంది. అందుకే telangana లో డ్రగ్స్ అన్న మాట వినిపించడానికి వీలు లేదని మేము సంకల్పించాం. డ్రగ్స్, గంజాయి విషయంలో ప్రభుత్వం అత్యంత కఠినంగా వ్యవహరిస్తుంది. టీ న్యాప్కి పూర్తి సహకారం, స్వేచ్ఛను ఇస్తున్నాం, అవసరమైన నిధులు ఇస్తున్నాం. డ్రగ్స్ విషయంలో ఎంతటి వారు ఉన్నా వదిలే సమస్య లేదు. ఈ విషయంలో వ్యక్తిగతంగా నేను చాలా పట్టుదలతో ఉన్నాను. మన భవిష్యత్తు, యువత భవిష్యత్తుకు సంబంధించిన ఈ అంశం, అందుకే ఉక్కు పాదంతో అణిచివేయాలని మా ప్రభుత్వం సంకల్పించింది. డ్రగ్స్ ఫ్రీ telangana ప్రభుత్వ పరంగానే కాదు, వ్యక్తిగతంగా నేను ఎంతో
దీర్ఘకాలిక ప్రణాళికలతో భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నామని cm revanth reddy తెలిపారు. గ్రీన్ telangana రెండు వేల యాభై ప్లాన్ తయారు చేస్తున్నామని చెప్పారు. రాష్ట్రాన్ని మూడు జోన్లుగా విభజించి అభివృద్ధి చేస్తామని చెప్పుకొచ్చారు.
telangana ఇరవై ట్వంటీ ఫిఫ్టీ స్వల్పకాలిక ఆలోచనలు కాదు, దీర్ఘకాలిక ప్రణాళికలతో భవిష్యత్తుకు పునాదులు వేస్తున్నాం. మొత్తం telangana కు green Telangana twenty fifty master plan తయారు చేస్తున్నాం. రాష్ట్రాన్ని మూడు జోన్లుగా విభజిస్తున్నాం. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు పరిధిలో ఉన్న ప్రాంతాన్ని అర్బన్ telangana గా, ఔటర్ రింగ్ రోడ్డు నుంచి రీజనల్ రింగ్ రోడ్డు మధ్య ప్రాంతాన్ని సబర్బన్ telangana గా, రీజనల్ రింగ్ రోడ్డు నుండి telangana సరిహద్దుల వరకు ఉన్నది గ్రామీణ telangana గా నిర్ధారించాం. ఈ మూడు జోన్లలో ఎక్కడ ఎలాంటి అభివృద్ధి జరగాలి, ఎక్కడ ఏ రకమైన మౌలిక సదుపాయాల కల్పన జరగాలన్నది ఈ మెగా ప్రణాళికలో విస్పష్టంగా తొందర.
ఇకపై హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉండబోదని సీఎం రేవంత్ స్పష్టం చేశారు. ఉమ్మడి రాజధానికి ఈ రోజుతో కాలం చెల్లిందన్నారు ఆయన.
రాజధానికి ఈ రోజుతో కాలం చెల్లింది. ఆంధ్రప్రదేశ్లో ఆస్తుల విభజనకు సంబంధించి ఈ సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించుకుంటాం. హైదరాబాద్ ఉమ్మడి రాజధానికి ఈ రోజుతో కాలం చెల్లింది. ఆంధ్రప్రదేశ్లో ఆస్తుల విభజనకు సంబంధించి ఈ సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించుకుంటాం.
ధరణి ప్రక్షాళన కార్యక్రమం చేపడతామని సీఎం రేవంత్ అన్నారు. ధరణిలో ఉన్న లోపాలను సరిచేసి రైతులకు న్యాయం చేస్తామన్నారు. సమస్యల పరిష్కారానికి ప్రత్యేకంగా ఒక కమిటీని వేస్తున్నామని సీఎం రేవంత్ తెలిపారు.
సమస్యలు లక్షలాది సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. వాటిని పరిష్కరించడానికి ధరణి విషయంలో కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసి ప్రతి సమస్యను పరిష్కరించి ధరణిలో జరిగిన లోపాలను సరిదిద్ది ప్రతి రైతుకు ప్రతి వాడికి మేలు జరిగే విధంగా ధరణి ప్రక్షాళన కార్యక్రమాన్ని మా ప్రభుత్వం తీసుకొని ముందుకు వెళ్తుంది. ధరణి విషయంలో కూడా చాలా సమస్య.